Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. aditya Suneetha మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe our channel. Friends, వంకాయ ఫ్రై ఎట్లా చేసుకోవాలో, మలయాళం స్టైల్లో ఎట్లా చేసుకోవాలో నేర్చుకుందాం. దానికి కావాల్సిన పదార్థాలు వంకాయలు. ఫ్రెండ్స్, ఏ వంకాయ అయినా పర్వాలేదు, నేను తెల్ల వంకాయలు తీసుకున్నాను. దాంట్లోకి ఫ్రైలోకి ఉల్లిపాయ పేస్ట్, పచ్చిమిరపకాయల పేస్ట్, మీ కారానికి తగ్గట్టు తీసుకుని ఫ్రెండ్స్, నేను నాలుగు మాత్రమే తీసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్, గసగసాల పేస్ట్. ఇది ఇందులో ఇంకా గసగసాలు, యాలక్కాయలు, లవంగాలు, జీలకర్ర, చెక్క, ధనియాలు అన్నీ వేపించి ఫ్రై చేశాను ఫ్రెండ్స్. తర్వాత ఇలా అన్నీ కలుపుకొని అల్లం పేస్ట్, గసగసాల పేస్ట్, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ పేస్ట్, ఉప్పు, కారం, పసుపు, ఇంగువ అన్నీ వేసి ఇట్లా రౌండ్గా కోసుకున్న వంకాయలు, శుభ్రంగా వంకాయలు కడుక్కొని రౌండ్గా కోసి పెట్టుకున్నవి వాటికి ఆ మసాలాను పట్టించాలి. పట్టించి ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టి తర్వాత పొయ్యి మీద అదిగో పెనం లాంటిది పెట్టుకొని దానిలో నూనె పోసుకొని తగు మోస్తరుగా నూనె పోసుకొని వేడెక్కిందా లేదో చూసుకొని దాని మీద నూనె కాగిన తర్వాత వంకాయలు వేసుకోవాలి. ఇలా వంకాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. మీకు నా వీడియోలు, పాత వీడియోలు ఎవరైనా చూసిన వాళ్ళు ఉంటే కనుక ఫిష్ ఫ్రై కూడా నేను ఇలాగే చేస్తాను. తర్వాత వంకాయలకి పట్టించగా మిగిలిన పేస్ట్ ఉంటుంది కదా, అది ఇలా మొత్తం దాని మీద వంకాయలకి అప్లై చేసేసుకోవాలి. ఎంత బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ ఫ్రై అయితే మాత్రం. అది మగ్గినట్టు కనపడుతుంది కదా, ఎంత చక్కగా మగ్గుతుందో చూసారు కదా. వంకాయ ఏ స్టైల్లో వండుకున్నా, వంకాయ టమాటా వండుకున్నా, లేదా వంకాయ మటన్ వండుకున్నా, వంకాయ చికెన్ వండుకున్నా, ఏ స్టైల్లో వంకాయ వండినా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. వంకాయ పులుసు పెట్టుకుని నిమ్మకాయ పిండుకొని తింటే అది వేరే లెవెల్ అంతే. చూడండి ఫ్రెండ్స్, తర్వాత వాటిని తిరగేసుకోవాలి. తిరిగేసుకొని చక్కగా మా సైడ్ కూడా మగ్గనివ్వాలి. ఈ వంకాయలు తిరిగేస్తూ మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను ఫ్రెండ్స్.
ఆడవాళ్ళు ఎంత ఫైనాన్షియల్గా స్టబన్గా ఉన్నా కూడా ఏదో ఒక సమయంలో మాటలు పడాల్సి వస్తుంది కదా. ఓన్గా ఫైనాన్షియల్ డీల్ చేసుకోగలిగితేనే మ్యారేజెస్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అంటే ఒకటి పుట్టింటోళ్ళు బాగా ఉన్నవాళ్ళన్నా అయి ఉండాలి, లేదా అమ్మాయి స్టబర్న్గా జాబ్ చేసుకునేదన్నా అయి ఉండాలి. అప్పుడే ఫ్రెండ్స్ అమ్మాయి జీవితానికి ఒక వాల్యూ ఉండేది. మగుడు చూస్తాడులే, తెచ్చి పెడితే వండి వండి తిని తెస్తే వండుతా, లేకపోతే లేదు, ఇలాంటివన్నీ వేస్ట్ ఫ్రెండ్స్. ఎందుకంటే రేపన్న రోజు నేను పెడితేనే కదా నువ్వు తింటున్నావు అంటారు. మన పుట్టింట్లో మన అమ్మ నాన్న ఎప్పుడూ ఆ మాట అనలేదు. మనం ఏ పని చేయకపోయినా బద్ధకంగా పడుకున్నా ప్లేట్ తీసుకొచ్చి దగ్గరికి తీసుకొచ్చి అమ్మ తినిపించిన దాఖలాలే తప్ప నేను పెడితే తింటున్నావు అని దెప్పి పొడిచిన దాఖలాలు ఎక్కడా లేవు. చూసారుగా ఫ్రెండ్స్, ఒక సైడ్ బాగా మగ్గిపోయినాయి. మొత్తం అన్నీ రెండో సైడ్ తిప్పుకున్నాము. చక్కగా అవి మంటకి తగిలేలా అంత అన్ని ముక్కలు నూనెలో ఉండేలా చూసుకోవాలి ఫ్రెండ్స్. అందుకే చక్కగా సర్దుతున్నాను. ఇవి ఎంత బాగా ఏగితే అంత క్రంచీగా ఉంటాయి ఫ్రెండ్స్. ఉట్టిని తినటానికి కూడా బాగుంటుంది చాలా. ఇది మలయాళం స్టైల్ అని చెప్పి విన్నాను, నాకు తెలీదు. నేను యాక్చువల్గా వంకాయ కూర ఇలా చేసేసరికి దీన్ని మలయాళం స్టైల్ అంటారని మా మమ్మీ చెప్పారు. తర్వాత అవి ఏగిపోయినాయి ఫ్రెండ్స్. సో ఒక ప్లేట్లోకి వాటిని ముక్కల్ని తీసేసుకొని ఇంకొక చిన్న మూకుడు పెట్టుకొని దాంట్లో ఎండుమిరపకాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు, జీలకర్ర వేసుకొని మగ్గ పెట్టుకొని, అది తాలింపు వేస్తాం కదా ఫ్రెండ్స్, పప్పులు కూరలు తాలింపులు వేస్తాం కదా, దీనికి కూడా కొంచెం గార్నిష్ కింద కొంచెం ఆయిల్ పోసి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు, జీలకర్ర చక్కగా ఏగనిచ్చేసి ఏగిన దాన్ని ప్లేట్లోకి తీసుకున్న ఆ వంకాయ ఫ్రైలో దీన్ని వేసేసుకుని కొంచెం చల్లారాక వేస్తే బాగుంటుంది ఫ్రెండ్స్. అలా వేసేసినా బాగానే ఉంటుంది. నూనె లేకుండా తీసాం కాబట్టి ఈ మూకుల్లో నూనె ఆ వంకాయలకి ప పట్టి ఇంకా బాగుంటుంది. సో ఓకే ఫ్రెండ్స్, వంకాయ ఫ్రై మలయాళం స్టైల్లో వంకాయ ఫ్రై రెడీ. బాగుంది. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి. Thank you.